జరుగుతున్నాయి. మళ్ళీ ఇస్తాం. స్వామి నమస్కరించి 50 రూపాయలు ఇస్తారు. అయితే వాళ్ళ దాంపత్య జీవితము చిరకాలము అలాగే అన్యోన్యంగా కలిగి ఉంటుందనే భావంతో జీలకర్ర బెల్లం బ్రహ్మరంధ్రం అని చెప్పి శిరస్సు మీద ఉంటుంది. జీలకర్ర చల్లదనానికి, బెల్లము వేడికి కారకము. ఈ రెండింటినీ ఒక రెండింటినీ గాని కష్టపడి విడదీసినా జీలకర్రలో బెల్లం మాధుర్యం పోదు, బెల్లంలో జీలకర్ర యొక్క సుగంధం ఎక్కడికి పోదు. దాంపత్యం కూడా అలా ఉండాలని తల మీద సహస్రార చక్రం మీద పూర్వజన్మ గుర్తులన్నీ కూడా తల మీద ఉంటాయి. ఇక్కడ సహస్రార చక్రం అనేటువంటిది ఉంటుంది. ఆ చక్రం మీద పెట్టి ఒకరికంటే ఒకరు చూస్తే దాంపత్యం చిరకాలం బాగుంటుందని జీలకర్ర బెల్లం తల మీద పెట్టడం జరుగుతుంది. అటువంటి ముహూర్తం చేశాం. తదుపరి మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ కూడా శ్రీమాత్రే నమః అమ్మవారి నామాన్ని మనసులో తెలుసుకుంటూ ఉండండి. గౌరీ సల్లాపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే భవోసి సహస్ర మధుసుతు సుధురయా పావకాస్తానః పుష్టిస్వరా భవంతు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
పరబ్రహ్మాయ నమః.
శంభో.
తర్వాత చంద్రశేఖరయ్య స్వామివారికి అమ్మవారికి 100 రూపాయలు చదివించారు. దీర్ఘాయుష్మాభివృద్ధిరస్తు. కొద్దిగా పక్కనండి. వేసిన వాళ్ళు వచ్చేసేయండి అన్నారు. అమ్మ దూరి పక్కకి వేసిన.